రు వచ్చి కొన్ని ప్రాంతాల్లో పత్తి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి నేను ప్రభుత్వం దృష్టి తీసుకు నియోజకవర్గంలో నేను గోరగేళ్ల మండలంలో పర్యటించినప్పుడు ఆ మండలంలో ఎక్కడైతే ఫ్లడ్ కి సంబంధించినటువంటి సపరేట్ గా ఒక సర్వే కూడా చేయించి దాదాపు ఇక్కడ చూస్తే మీరు ఈ యొక్క రిపోర్టు ఎక్కడికైతే గంజల్లి గ్రామానికి పోయా నేను ఆ గంజేళ్ళి గ్రామానికి సంబంధించినటువంటి రిపోర్టు మొత్తం గూగుల్ రిపోర్ట్ ఏదైతే ఉందో చూసిన తర్వాత అధికారులు మొత్తం దీన్ని సర్వే చేసి దాదాపు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది క్వింటాలు నష్టపోయినటువంటి పరిస్థితి ఎందుకంటే ఇది ఫస్ట్ పికింగ్ ఇది ఇది ఫస్ట్ పిక్కింగ్ కాబట్టి వెంటనే భగవంతు దయ వల్ల వర్షం ఎక్కువ పడినా అక్కడ ఫస్ట్ పిక్కింగ్ కాబట్టి చాలా సేఫ్ గా ఇబ్బంది కలగకుండా నష్టపోయినటువంటి నలభై మంది రైతులు ఈ రోజు వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది ఈ గుర్తించిన దాంట్లో ఇటు నందవరం మండలం గాని ఎమగినూరు మండలం గాని కేవలం పాక్షికంగా జరిగింది తప్ప పూర్తిగా నష్టపోయినట్టు లేదు నష్టపోయినటువంటి గోనిగడ్డ వల్ల రైతుల వివరాలన్నీ తీసుకుని వీరికి రానున్న రోజుల్లో రానున్న రబీకి ఒక క్వాలిటీ మినీ కిట్స్ బ్లాక్ గ్రామ్ ఏదైతే ఉందో మినుములు టీబీజీ వన్ జీరో ఫోర్ టీబీజీ వన్ జీరో ఫోర్ వంబని లెవెన్ ఈ రెండు వెరైటీస్ ప్రభుత్వం తరఫున వాళ్ళ కిట్స్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా నష్టపోయిన దాన్ని పూర్చే విధంగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది అదే రకంగా నందవరం మండలంలో ఎమేనూరు మండలంలో గోనేగల్ల మండలంలో ఎవరైతే గత ప్రభుత్వంలో లాగా ఉల్లి రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపిన పరిస్థితి చూసాం ఇప్పుడు కూడా దాదాపుగా ఎన్యుమరేషన్ చేస్తే ఒక నందవరం మండలంలో ఆరు వందల డెబ్బై ఎకరాలు ఎమేనూరు మండలంలో రెండు వేల నూట నలభై ఎకరాలు గోనగల మండలంలో మూడు వేల ఎకరాలు కూడా ఉల్లి పంట వేసినటువంటి పరిస్థితి ఈ ఉల్లికి కూడా మద్దతు ధర ఏదైతే ఎనిమిది వేల నూట నాలుగు రూపాయలు ఇస్తూ అంతేకాకుండా మిడిల్ మ్యాన్ తో కూడా ట్రేడర్స్ తో ఇబ్బంది కలకుండా వారి ద్వారా కొనుగోలు చేసే విధంగా కూడా ఈ రోజు కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది వారు కూడా ఈరోజు ఈ చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది ఈ ఉల్లి పంట నష్టపోయినటువంటి వీటి అన్నిటి మీద కూడా ఎవరైతే ఈ దశల వారీగా ఒకటి మినిమం ప్రైజ్ ఇవ్వడం మద్దతు ధర ఇవ్వడం రెండోది ఈ ట్రేడర్స్ కొనుగోలు చేయడం అదేవిధంగా నష్టపోయినటువంటి వివరాలన్నీ కూడా ఇన్ని వేల ఎకరాల్లో ఏ రకంగా ఏ పంట నష్టపోయిందని కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగిందని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం దీనికి సంబంధించినంత వరకు ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన సహాయాన్ని దశల వారీగా అతి త్వరలోనే ప్రభుత్వం నుంచి అదే విధంగా ముందుకు తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం నియోజకవర్గంలో మూడు మండలాలు ఒకటి గోనేగండ్ల మూడు రెండవది నందవరం మూడవది ఎమేంగనూర్ మండలం ఇక్కడ రైతాంగానికి సంబంధించినంత వరకు ఏదైతే ఎల్ఎల్సి నీళ్లు ఉన్నాయో అదే రకంగా జిడిపి నీళ్లు ఈ రెండు కలిపి చూసుకుంటే ఇదే మనకున్నటువంటి రైతులకు వచ్చేటువంటి నీళ్లు ఆయకట్టు సో ఇప్పుడు ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాయలసీమ రైతులకు బ్రహ్మాండమైనటువంటి ఉపయోగంగా ఏదైతే హంద్రీ నీవా వల్ల అదే రకంగా ఈరోజు జీడిపిలో మనకు వర్షాలు సకాలంలో పట్టడం అధికంగా పట్టడం ఇంకా వాస్తవంగా చెప్పాలంటే మా ఎమగినూరు మండలాలకు కొద్దిగా పడినటువంటి రైన్ఫాల్ పక్క మండలాలతో పోల్చుకుంటే తక్కువే కానీ అధికంగా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎవరా అంటే ఇప్పుడు ఈ జీడిపి ద్వారా ఏదైతే ఉన్నటువంటి నీళ్లు మనకున్నాయో రానున్న రవి కూడా రానున్న రవి కూడా దాదాపుగా నాకున్న సమాచారం ప్రకారం పదివేల ఎకరాలకు తక్కువ కాకుండా మొక్కజొన్న పంట వేయాలని గోలగడ్ల మండలం రైతులు ఆశిస్తున్నారు దానికి బ్రహ్మాండంగా మీరు ఆ యొక్క పంటను వేసుకునే విధంగా ముందుకు పోతే నీళ్లు ఇస్తాం దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదనే విషయాన్ని ఈ రోజు పత్రికా ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నాం ఇది నెంబర్ వన్ అందరికి చేసే విజ్ఞప్తి రబీకి సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించిన రైతుల సమస్యలు ఏదైతే ప్రతి నీటి బొట్టును మీకు అందించే విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ ఇబ్బంది కలగకుండా వీలైనంత వరకు రైతులకు ఇబ్బంది కలగకుండా ముందుకు పోయే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా